అందరికీ నమస్కారం. సిపిఐ మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న వివిధ క్యాడర్ని సరెండర్ అవ్వాలని అపీల్ చేస్తూ తెలంగాణ పోలీస్ డీజీ గారి ఇన్స్ట్రక్షన్ మేరకు పోరు కన్నా ఊరు మిన్న, మన ఊరికి తిరిగి రండి అనే ఒక ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాము. దీంట్లో మీకు తెలుసు, చాలామంది ముందుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలన్నీ చూసుకొని అట్రాక్ట్ అయ్యి ముందుకొచ్చి సరెండర్ అవుతున్నారు. జనవరి 2025 నుంచి కూడా ములుగు జిల్లాలో ఇప్పటి వరకు 52 మెంబర్స్ సరెండర్ అయ్యారు. దీంట్లో భాగంగానే ఈరోజు కూడా సరెండర్ పాలసీకి అట్రాక్ట్ అయ్యి వయలెన్స్ని నచ్చకుండా పీస్ఫుల్గా లైఫ్ లీడ్ చేయాలని నక్సలిజం మార్గాన్ని వదిలేసి ఈరోజు 8 మెంబర్స్ సరెండర్ అవ్వడం జరుగుతుంది. వారి వివరాలకి వెళ్తే మడకం ఐతా, ఈయన DVCM rank, Tamu Sunny party member, Kovasi Devi party member, OM Devi party member, Sodi Aithe alias Sangeetha party member, Madakam Kosi party member, Muchaki Baman militia member, Madakam Aithe party member. వీళ్ళు అందరూ కూడా వారి సీనియర్ క్యాడర్ ఇన్స్ట్రక్షన్ మేరకు ఛత్తీస్గఢ్లో చాలా అఫెన్సెస్లో పాల్గొనడం జరిగింది. జనవరి 2025 నుంచి ఇప్పటి వరకు as I told earlier Mulugu జిల్లాలో 2 DVCM rank and 6 ACM, 11 party members and various క్యాడర్స్లో పనిచేస్తున్న మిగతా 33 మందిని కూడా సరెండర్ అవ్వడం జరిగింది. So I appeal to everyone, వివిధ క్యాడర్లో పనిచేస్తున్న సిపిఐ మావోయిస్ట్ సభ్యులకి అపీల్ చేస్తున్నా, తెలంగాణ ప్రభుత్వం ముందు, పోలీసుల ముందు సరెండర్ అవ్వండి. సరెండర్ కమ్ రీహాబిలిటేషన్ పాలసీలో ఉన్న ఫెసిలిటీస్ని, బెనిఫిట్స్ని యూజ్ చేసుకొని ప్రశాంతంగా ఫ్యామిలీస్తో జీవితం గడపాలని కోరుతున్నాను. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు డివిసిఎం ర్యాంక్ అయితే వాళ్ళకి 5 lakhs and ఏసీఎంకి 4 lakhs and party మెంబర్స్కి 1 lakh reward ఉంటుంది. సో ఇప్పుడు ఇమీడియట్లీ వీరందరికీ కూడా 25,000 ఇమీడియట్ అసిస్టెన్స్గా ఇస్తున్నాము. అండ్ రిమైనింగ్ అమౌంట్ ఏముందో వారికి అందరికీ కూడా డీడీ రూపంలో after some days very soon కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. Thank you.